అధ్యాయం 1. మనం ఈ అధ్యాయం నుంచి వనపర్వం గురించి తెలుసుకుందాము. చివరి అధ్యాయంలో చూసాం కదా, సభాపర్వంలో పాండవులు జూదక్రీడలో ఓడిపోతారు. అందుకుగాను వాళ్ళు 12 సంవత్సరాల అరణ్యవాసము, 1 సంవత్సరం అజ్ఞాతవాసము చేయవలసి ఉంటుంది. అందుకు పాండవులు హస్తినాపురమును విడిచి వారి అస్త్రశస్త్రాలు, Draupadi ని, 14 మంది సేవకులు మరియు వారి భార్యలతో కలిసి తమ రథాలపై ఉత్తర దిశకు ప్రయాణమును కొనసాగించారు. హస్తినాపుర ప్రజలు Duryodhana పాలనలో ఉండవలసి వచ్చుట విచారకరమని భావించారు. వారు తమ గృహముల నుండి బయటకు వచ్చి గుంపులుగా గుమికూడి Duryodhana తన దుష్ట ప్రణాళికను అమలుపరచుటకు అనుమతించిన Bhishma, ద్రోణ, విదుర మరియు కృపులను ఖండించారు. దుఃఖములో మునిగిన ప్రజలు కురు రాజధానిలో ఉండుట కంటే పాండవులను అనుసరించి అరణ్యంలో ఉండడం మంచిదని నిర్ణయించుకున్నారు. దానితో వారు వెంటనే బయలుదేరి పాండవుల ఎదుట నిలుచున్నారు. ప్రజలందరూ ముకుళిత హస్తాలతో ఇలా విన్నవించుకున్నారు: మమ్మల్ని దుఃఖాల నడుమ విడిచి మీరు ఎక్కడికి వెళుతున్నారు? ఎక్కడికైనా కావచ్చు, మేము కూడా మిమ్మల్ని అనుసరిస్తాము. మేము మీ పట్ల ప్రేమ మరియు అంకిత భావం గల మీ ప్రజలము. మీరు మమ్మల్ని విడిచి వెళ్ళుట సమంజసము కాదు. Duryodhana దుష్టబుద్ధి మాకు భయమును కలుగజేస్తుండెను. అందుకు Yudhishthira మహారాజు ఇలా అంటాడు: హస్తినాపుర ప్రజలారా, మీరు మాలో ఏ గుణాలు లేకున్నను మా పట్ల స్నేహము చేత మాలో మీకు కొన్ని గుణాలు కనిపించుట మరియు వాటిని ప్రశంసించుట మా అదృష్టము, ఎంతో సంతోషము. దయచేసి నా విన్నపమును మన్నించి మీరు వెనుకకు తిరిగి వెళ్ళి మా అరణ్యవాసముకు ఎంతగానో బాధపడుతున్న Bhishma, విదుర, ధృతరాష్ట్ర, కుంతీదేవి మరియు ఇతర శ్రేయోభిలాషులను మా సంతోషము కొరకు జాగ్రత్తగా చూసుకోగలరు. ప్రజలందరూ Yudhishthira ఉని విన్నపమును గౌరవించి తిరిగి తమ గృహాలకు చేరుకున్నారు. పాండవులు తమ ప్రయాణమును ముందుకు కొనసాగించారు. చివరకు సూర్యాస్తమయ సమయముకు కుంతి మరియు మాద్రీపుత్రులు గంగా తీరము ప్రమాణముగా పిలువబడు విశాల వటవృక్షమును చేరుకున్నారు. పాండవులతో పాటు అనేక మంది బ్రాహ్మణులు కూడా వారి పట్ల ప్రేమతో వారిని అనుసరించి వచ్చారు. పాండవులు ఆనాటి రాత్రి కేవలము గంగాజలమును సేవించారు. మరుసటి రోజు ఉదయము Yudhishthira మహారాజు బ్రాహ్మణులను తిరిగి తమ గృహాలకు వెళ్ళవలసిందిగా వేడుకుంటూ, నేను ఇప్పుడు సమస్త రాజ్య సంపదలను కోల్పోయి ఉన్నాను. అడవిలో నేను మిమ్మల్ని సరిగ్గా పోషించలేను, ఆరాధించలేను. అంతేకాకుండా మేము అనేక ప్రమాదకరమైన ప్రాంతాలను దాటవలసి ఉండును. అక్కడ క్రూర మృగాలు మరియు రాక్షసులు ఉండవచ్చు అని అంటాడు. బ్రాహ్మణులు తిరిగి వెళ్ళదలుచుకోనందున వారు ఇలా ప్రార్థించారు: ఓ రాజా, మేమందరము మీకు విధేయులమైన అనుచరులమైనందున మమ్మల్ని మీ వెంట వచ్చుటకు అనుమతించగలరు. మేము మా పోషణ ఏర్పాట్లను మేమే చేసుకుంటాము. మీరు మా గురించి చింతించవద్దు. అంతేకాకుండా మీ అరణ్యవాస కాలంలో అనేక చారిత్రాత్మక కథనాలను మరియు తాత్విక విషయాలను మీతో చర్చిస్తూ మిమ్మల్ని ఆనందింపజేస్తాము.
Yudhishthira మహారాజు ఇలా పలికెను: బ్రాహ్మణుల సాంగత్యముకు అన్ని వేళల్లో నేను ఆనందిస్తాను. ఏమైనను మీరు నా కొరకు శ్రమించుటను నేను చూడలేను. అది ఎంతో బాధాకరము. మీరు నా కొరకు కష్టాలను అనుభవిస్తూ ఉండుటను చూసినచో తప్పక నా సమయం అంతటిని నన్ను నేను నిందించుకొనుటలోనే గడపవలసి ఉండును. అలా పలికి Yudhishthira బాధపడుతూ నిస్సహాయునిగా నేలపై పడిపోయాను. అతని బాధను తగ్గించేందుకు ప్రయత్నిస్తూ ఒక వృద్ధ పండిత బ్రాహ్మణుడు శౌనకుడు ఈ విధంగా మహారాజుతో అంటాడు. Yudhishthira, శారీరక అనారోగ్యముకు మనోవేదన ఒక ప్రధాన కారణము. కనుకనే మంచి వైద్యుడు ఔషధాలను సూచించుటకు ముందు చక్కటి సూచనలను కూడా అందిస్తూ రోగి మానసిక బాధలను తొలగించును. బాగా వేడెక్కిన ఇనుప కడ్డీని నీటిలో ఉంచిన నీరు కూడా వేడెక్కుతుంది. అలాగే మనోవేదన అనేక రకాలుగా శారీరక క్షోభకు కారణమగును. మరో ప్రక్కన నీరు మంటలను సులభముగా ఆర్పివేసినట్లు మనోవేదనను వాస్తవ జ్ఞాన ప్రకాశముతో సులభముగా తొలగించుకోవచ్చు. భౌతిక సుఖముల పట్ల దాహమును త్యజించినప్పుడే ఒకరు నిజమైన ఆనందమును సాధింపగలరు. ఉదాహరణకు సంపదలను కూడబెట్ట ప్రయత్నించే వ్యక్తికి అనేక బాధలను ఎదుర్కోవలసి ఉండును. అలా కూడబెట్టుట కొరకే కాదు, దానిని రక్షించుట కొరకు కూడా అనేక బాధలను అనుభవింపవలసి వచ్చును. కొన్ని సందర్భాలలో భౌతిక పురోభివృద్ధి కొరకు కొందరికి తమ జీవితమును కూడా కోల్పోవలసి వచ్చును. ఆనందముకు నిజమైన మూలము సంతృప్తి. వివేకవంతుడు జీవితంలోని అన్ని పరిస్థితులలో తృప్తిగా ఉండుటకు ప్రయత్నించును. యవ్వనము, అందము మరియు వ్యక్తుల చంచల స్వభావమును తెలిసిన వివేకవంతుడు ఎప్పుడూ వాటి ద్వారా ఆనందమును పొందగలుచుకోడు. మహారాజా, నీవు భౌతిక సుఖముల కొరకు ప్రయత్నించవద్దు. అలా కాకుండా ధర్మ మార్గములో మరియు ఆధ్యాత్మిక ప్రగతి మార్గములో స్థిరముగా నెలకొని సంతృప్తి చెందవలెను అని సూచిస్తాడు. అందుకు Yudhishthira ఏమంటాడో మనం తరువాతి అధ్యాయంలో తెలుసుకుందాము. అందరికీ నమస్కారం.